ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో శుక్రవారం రోజుది. ఓ రోజు నాకు ఎలా గడిచిపోతుందో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎలాంటి అనుభవాలు ఎదురైనా నేను దృఢంగా నిలబడగలను అని నాకు అనిపించింది నా జీవితంలోకి ఇద్దరు పిల్లలు వచ్చిన తరువాతే. ఎలాంటి పరిస్థితుల్లో అయినా నా పిల్లల్ని చూసుకుంటే చాలా సంతోషంగా ఉంటా నేను. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇది మా ఆయన పెట్టిన చెట్టు. తను చాలా చాలా ఇష్టంగా పెట్టుకున్నాడు ఈ మొక్కని. ఈ చెట్టుని పెట్టి కూడా ఒక వన్ ఇయర్ అవుతుంది. జాగ్రత్తగా పెంచుతాడు. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి మొక్కకి. నేను రీసెంట్గా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నైట్ లెవెన్ థర్టీ అవుతుంది. అప్పుడు వీడియో తీసి పెట్టాడు చెట్టుకి ఫ్లవర్స్ వచ్చాయని. తను పెంచుకున్న చెట్టు కాబట్టి అంత సంతోషంతో చెప్పాడు. అందుకే ఇక్కడి నుండే వ్లాగ్ని స్టార్ట్ చేస్తున్నా నేను. ఇంకా మా ఆయన, నా ఇద్దరు పిల్లలు, ఇదే నా చిన్న ప్రపంచం, నాకెంతో ఇష్టమైన నా ప్రపంచం. కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల వీడియోస్ అయితే రాలేదు. ఇంకా డైలీ వీడియోస్ అయితే చేస్తాను. నేను మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అయిన తర్వాత చేసే మొట్టమొదటి పని, ముందు రోజు రాత్రి మా బాబు కోసం నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇలా పీల్ చేసుకుంటాను. అలానే ఏదైనా ఒక పండుని ఇస్తాను. పిల్లలకి ఎంత తినిపిస్తున్నాం, ఎన్నిసార్లు తినిపిస్తున్నాం అన్న దానికంటే ఎంత ఆరోగ్యకరమైన ఫుడ్ని ఇస్తున్నాం అన్నది చాలా చాలా ముఖ్యం. ఇప్పుడు మనం ఇచ్చే ఆహారం పైనే వాళ్ళ ముందు ముందు ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆరోగ్యకరమైనది మితంగా ఇచ్చినా చాలు, అవసరం లేనిది అధికంగా ఇచ్చినా లాభమేం ఉండదు. నేను ముందు రోజు రాత్రి ఒక రెండు స్పూన్ల వరకు మెంతులు నానబెట్టుకున్నా. నేను ముందు రోజు రాత్రి రెండు చెంచాల వరకు మెంతులు నానబెట్టుకున్నా. ఆ నీళ్ళనైతే ఇప్పుడు తాగుతున్నా. రోజు ఇలా కాదు, చేంజ్ చేస్తూ ఉంటాను. ఇంకా ముగ్గు వేయడం, నాకు ముగ్గు వేయడం అంటే చాలా చాలా ఇష్టం. చిన్నప్పుడు డ్రాయింగ్ బాగా వేసేదాన్ని ఇంట్రెస్టింగ్గా, దానివల్ల ఏమో కానీ ముగ్గులంటే బాగా ఇష్టం నాకు. ముగ్గులు వేసినప్పుడు ఇంటికి వచ్చే కళ అంతా ఇంత కాదు. చూస్తున్నారు కదా, నేచర్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేచర్ చాలా గ్రీనరీ ఉంటుంది మొత్తం కూడా. ఇంకా నేచర్ని నేను ఎంతగా ప్రేమిస్తానో మాటల్లో అయితే చెప్పలేను నేను. ఇక్కడ ఇల్లుని క్లీన్ చేసుకుంటున్నా నేను. ఇదంతా చూపించడం అవసరమా అనుకుంటారేమో, ఇంకా నాకు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది, కానీ డైలీ వ్లాగ్ కాబట్టి ఇలానే చూపిస్తున్నాను. ఒకరోజు నేను ఎలా ఉంటానో, ఎలా గడిచిపోతుందో చూపిస్తున్నాను కాబట్టి అందులో భాగంగానే చూపిస్తున్నాను. నేను మార్నింగ్ టైంలో అయితే క్లీనింగ్స్ పనులు ఏవి పెట్టుకోను. నా పిల్లలకి వండుకోవాలి, తినిపించుకోవాలి, ఇంకా మా ఆయనకి లంచ్ బాక్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. కాబట్టి నేను శుక్రవారం వచ్చిందంటే ఇంటిని ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకుంటా. పిల్లలు రోజంతా అల్లరి చేస్తూనే ఉంటారు, ఆడుకుంటూనే ఉంటారు, ఇంకా ఇంటిని పాడు చేస్తూనే ఉంటారు. మనం క్లీన్ చేసుకుంటూనే ఉంటాం. ఇది పిల్లలున్న తల్లులందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది.
ఇంకా ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుంది మేము ఉండే రూమ్. పిల్లలు ఎలా చేస్తారో మా రూమ్ని నేనైతే మాటల్లో చెప్పలేను. ఇంకా ఈ రూమ్ని నేను ఎన్నిసార్లు క్లీన్ చేసుకుంటానో కూడా మాటల్లో చెప్పలేను. కానీ ఎంత అల్లరి చేస్తారో, ఎంత పాడు చేస్తారో చేసుకోండి. మీరు అలసిపోయిన తర్వాతే క్లీన్ చేసుకుంటా అనుకుంటా నేను ఎప్పుడు. ఇంకా బయట వర్షం పడుతుంది, మట్టి వాసన ఎంత బాగా వస్తుంది, ఇంకా గ్రీనరీ ఎంత బాగా కనిపిస్తుందో మాటల్లో చెప్పలేను నేను. వర్షం వచ్చినప్పుడు చిన్న చిన్న కష్టాలు అయితే ఉంటాయి. చిన్న చిన్నవి కాదు, చాలా పెద్దవి. ముందుగా బట్టలు ఆరవు, అస్సలు ఆరవు. ఇంకా చాలా చాలా కష్టాలు ఉంటాయి. కానీ ఇలా గ్రీనరీని చూసినప్పుడు మాత్రం ఎంతో సంతోషంగా ఉంటుంది మనసుకి. ఇంకా ఇంతటితో శుక్రవారం కోసం నేను చేసుకునే క్లీనింగ్స్ అయితే అయిపోయినాయి. ఇంకా వంట చేయడానికి ముందు స్కిన్ కేర్ అయితే కంపల్సరీ తీసుకుంటాను నేను. సెల్ఫ్ కేర్ అనేది సెల్ఫిష్నెస్ కాదు, అది కూడా మన హెల్త్లో ఒక భాగమే. ఇంకా శుక్రవారం వచ్చిందంటే పప్పు చేసుకోవాలా పప్పుచారు చేసుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటాను నేను. ఈరోజు పచ్చి పులుసు ఇంకా పప్పు రెండు కాంబినేషన్తో పప్పులుసు అయితే చేస్తున్నా. ఇది ఆంధ్ర సైడ్ ఎక్కువగా చేసుకుంటారు. తెలంగాణలో పచ్చి పులుసు ఇంకా చప్పడి పప్పు అంటారు దీన్ని. తెలంగాణలో కూడా చేసుకుంటారు, కానీ ఇది పప్పులుసుగా ఆంధ్రాలో ఫేమస్ బాగా. దీనికోసం నేను ఒక కప్పు పెసరపప్పు తీసుకొని రెండుసార్లు బాగా క్లీన్ చేసుకున్నాక ఒక నాలుగు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకొని అందులో ఒక పావు చెంచా వరకు పసుపు ఇంకా కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నా. ఈరోజు శుక్రవారం మా పాప నిలబడింది. ఇంతకుముందు పట్టుకొని నిలబడేది, నడిచేది, కానీ ఇప్పుడు తనంతట తనే నిలబడింది. మీరు వీడియోలో చూడొచ్చు. నేను వంట చేస్తుంటే నిలబడి ఇలా నవ్వుతూ ఉంది. దాన్ని అయితే వీడియోలో క్యాప్చర్ చేశాను, మీరు చూడొచ్చు. అలానే మీడియం నిమ్మకాయ సైజులో చింతపండుని తీసుకొని నానబెట్టుకుంటున్నా. మీరు ఎంత పులుపుని తింటారు అన్నదాన్ని బట్టి అంత అయితే యాడ్ చేసుకోండి. జ్వరం వచ్చినప్పుడు మామూలుగా ఏం తినబుద్ధి కాదు, అలాంటి టైంలో చేసుకోండి, ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది, ఇంకా బాగా తింటాం మనం. ఇక్కడ నేను తీసుకున్న కుక్కర్లోంచి వాటర్ పొంగుతూ ఉంటుంది. అలా నీళ్లు పొంగకుండా ఉండడానికి ఒక స్పూన్ వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుంటే వాటర్ ఏం పొంగకుండా ఉంటుంది. ఇంకా వీడియో పోస్ట్ చేయక వన్ వీక్ కంటే ఎక్కువే అయిపోయింది, మ్యాక్సిమం టెన్ డేస్ అవుతుంది. ఇప్పటి నుండి అయితే లేట్ అవ్వకుండా రెగ్యులర్గా వస్తాయి వీడియోస్ అయితే. ఇక్కడ పప్పు చేయడం కోసం ఉల్లిగడ్డ ఇంకా పచ్చిమిర్చీలు అయితే కట్ చేసుకుంటున్నా. మీడియం సైజులో ఒక ఆనియన్ అయితే సరిపోతుంది. ఒక పదిహేను వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నా నేను. మేము కారం ఎక్కువే తింటాం, అది కాకుండా ఈ పచ్చిమిరపకాయలు అయితే అంతగా కారం లేవు నేను తీసుకున్నవి.
ఇప్పుడు పప్పుని పోపు చేసుకోవడానికి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని అందులో ఒక రెండు ఎండు మిరపకాయలు, ఇంకా ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకుంటున్నా. మా పిల్లలైతే పడుకున్నారు. వాళ్ళు లేచేలోపు మా ఆయనకి లంచ్ బాక్స్ ఇంకా వాళ్ళిద్దరికి తినిపించడానికి టిఫిన్ అయితే రెడీ అయిపోవాలి. ఇంకా ఇందులో ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని పచ్చివాసన మొత్తం కూడా పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా కొద్దిగా ఇంగువ వేసుకుంటున్నా. ఇంగువ వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది పప్పు. ఇంకా కూర వండుకోవడానికి ముందే నేను బియ్యం అయితే నానబెట్టుకున్నా. కూర వండగానే బియ్యం పెట్టుకుంటే ఇంకా రైస్ కూడా రెడీ అయిపోతుంది. మార్నింగ్ తొందరగా లేవడం కొంచెం బద్ధకంగా ఉంటుంది, కానీ ఒక్కసారి లేచామంటే చాలా టైం సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లి పేస్ట్ వేసుకొని ఒక నిమిషం పాటు మిక్స్ చేసిన తర్వాత ఇంకా పప్పుని యాడ్ చేసుకొని మనకి ఎంత పులుసు కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నా. అలా అని నీళ్ళు ఎక్కువగా పోస్తే టేస్ట్ పోతుంది పులుసుకి, చూసుకుంటూ వేసుకోవాలి. అలానే కాడలతో సహా కరివేపాకు వేసుకొని టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టుకుని ఉడికించుకుంటున్నా. జొన్న రొట్టె చాలా హెల్దీ, కానీ అప్పుడప్పుడు ఇలా ఫ్రైడే టైంలో మాత్రం అస్సలు కుదరదు. అలాంటప్పుడు నేను జొన్న అట్ట అయితే వేసుకుంటున్నాను. దానికోసం ఒక రెండు కప్పుల వరకు జొన్న పిండిని తీసుకుంటున్నా. అలానే మీడియం సైజులో ఒక రెండు ఉల్లిగడ్డలు అయితే తీసుకుంటున్నా. అలానే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నా. మా బాబుకి కూడా నేను ఇదే టిఫిన్ పెట్టాలి అనుకుంటున్నా, అందుకే కారం తక్కువగా వేసుకుంటున్నా. కొంతమంది అనుకుంటారు బాగా డబ్బులు ఉంటేనే మనం హెల్దీ డైట్ని ప్లాన్ చేసుకోవచ్చని, కానీ అలా ఏముండదు. మనం మన బడ్జెట్లోనే హెల్దీ డైట్ని ప్లాన్ చేసుకోవచ్చు. నా పెళ్ళి అయ్యి ఒక ఐదేళ్ళు అయింది. అప్పటి నుండి ఇప్పటి వరకు నేను మార్నింగ్ టిఫిన్ కోసం ఎప్పుడు మొలకలే తింటాను. మామూలుగా ఆడవాళ్ళందరం కూడా స్కిన్ గురించి ఇంకా హెయిర్ గురించి ఎక్కువగా టెన్షన్ పడతాం కదా. ఇలా మొలకలు తినడం వల్ల మనం లోపల కూడా హెల్తీగా ఉంటాం. అలా ఉంటేనే మన జుట్టు అయినా స్కిన్ అయినా బాగుంటుంది, ఇంకా హెల్త్ కూడా చాలా చాలా బాగుంటుంది. నేను వన్ వీక్ వరకు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను, అందుకే స్ప్రౌట్స్ చేసుకోలేదు. అందుకే టిఫిన్ కోసం జొన్న అట్ట అయితే చేసుకుంటున్నా. మనకి ఉన్నంతలో మనకి ఉన్న దాంట్లోనే మనం హెల్తీగా తినొచ్చు, హెల్తీగా ఉండొచ్చు. ఇది మాత్రం చెప్పగలను నేను. మాటల్లో పడి చెప్పడం మర్చిపోయాను. జొన్న పిండి వేసుకున్న తర్వాత నేను ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసుకొని ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకున్నా. ఈలోపు పప్పు ఉడికిపోయింది. అప్పుడు చింతపండు రసం వేసుకొని కాసేపు మూత పెట్టుకుంటున్నా. తర్వాత మళ్ళీ మూత తీసి చూసుకుంటే పప్పు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూసుకొని కొంచెం తక్కువగా ఉంటే సాల్ట్ వేసుకొని వేరే గిన్నెలోకి అయితే యాడ్ చేసుకున్న వెంటనే. ఇంకా పప్పు అయ్యేసరికి బియ్యం కూడా నానిపోయినాయి. రైస్ కూడా ప్రిపేర్ చేసుకున్నా నేను. ఇప్పుడు జొన్న అట్టు అయితే వేసుకుంటున్నా. ముందు వేసుకున్న జొన్న అట్టు పోయినా కానీ రెండోది మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా పిల్లలకి కూడా హెల్తీగా ఉంటుంది ఇలా పెట్టుకుంటే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
మనకి కూడా జొన్న రొట్టి రోజు తిని బోరు కొట్టకుండా ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇది మా పాప కోసం ప్రిపేర్ చేసుకున్న కొర్రలు, ఇంకా ఎర్రపప్పు, ఇంకా క్యారెట్, ఆలుగడ్డ వేసుకున్న, ఒక ఐదారు మిరియాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు వేసుకున్న. అలానే నెయ్యి వేసుకుని తినిపిస్తే చాలా హెల్తీగా ఉంటారు పిల్లలు. వారం రోజుల నుండి వర్షాలు పడుతూనే ఉన్నాయి, ఇంట్లోనే ఉన్నారు పిల్లలు. ఇప్పుడు బయటికి తీసుకొచ్చి మా పాపకైతే తినిపిస్తున్నా. అలానే మా పాప కూడా ఆడుకుంటున్నాడు. మా పాపకి వన్ వీక్ నుండి ఫీవర్ వచ్చింది, అంతగా తింటలేదు. ఇలా చూపిస్తే కొంచెమైనా తింటదేమో అని ఇలా బయటికి తీసుకొచ్చాను. నేను ఎప్పుడు కూడా కూర్చోబెట్టే తినిపిస్తాను. ఇలా తిప్పుకుంటూ అయితే తక్కువే తినిపిస్తాను. తనకి ఫీవర్ వచ్చింది కాబట్టి ఇలా తినిపిస్తున్నా. కూర్చొని తినిపిస్తేనే పిల్లలకి చాలా మంచిది. మార్నింగ్ జొన్న అట్టు వేశాను కదా, అదైతే తిన్నాడు మా బాబు. చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు లైఫ్ని. నేచర్ అంటే బాగా ఇష్టం. ఇలా ఎంజాయ్ చేస్తూనే ఉంటాడు, ఎప్పుడు హ్యాపీగా ఉంటాడు. ఎప్పుడు ఇలానే ఉంటే బాగుండు అనిపిస్తుంది. కానీ మనం పెరుగుతూ ఉంటే ఎన్నో అనుభవాలు చూస్తూ ఉంటాం. అప్పుడు ఆటోమేటిక్గా మనం చేంజ్ అవుతూ ఉంటాం. లెవెన్ థర్టీకి అట్లా ఇద్దరికి చెరొక ఫ్రూట్ అయితే ఇస్తాను. అలానే మార్నింగ్ లేవగానే మా పాప ఒక బాయిల్డ్ ఎగ్ తింటుంది. అలానే మా బాబుకి ముందు రోజు రాత్రి నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే ఇస్తాను. ఈరోజు నాలుగు బాదం పప్పులు, నాలుగు జీడిపప్పులు అయితే ఇచ్చాను. మన పరిస్థితులు ఎలా ఉన్నా కానీ మన పిల్లలకి మనం ఇచ్చేది మంచి ఫుడ్, ఇంకా బట్టలు, ఇంకా మంచి చదువు. ఇందులో మాత్రం కాంప్రమైజ్ అవ్వద్దని నేను డిసైడ్ అయిపోయాను. టైం వన్ థర్టీ అయితే అవుతుంది. మా పిల్లలిద్దరూ పడుకున్నారు. ఈలోపు బట్టలు అయితే ఉతికేసాను నేను. ఇది కూడా చూపించాలా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఒకరోజు నేను ఎలా గడుపుతానో చూపిస్తున్నాను కాబట్టి ఇది కూడా చూపించాలి. నేను వారం రోజులు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా. మా ఆయన నేను వచ్చే వరకు జాగ్రత్తగా బట్టలు విప్పి మంచిగా మడతపెట్టి దాచిపెట్టాడు. అవి తీసుకొని ఇప్పుడు ఉతుకుతున్నా. ఊరికే అన్న తను కూడా పని చేసుకుంటాడు. డ్యూటీ నుండి రాగానే బట్టలు ఉతుక్కోవాలి అంటే వాళ్ళకు కూడా చిరాకే ఉంటుంది. కానీ అమ్మ వాళ్ళ ఇంటి నుండి రాగానే ఇలా బట్టల ముట్ట చూసినప్పుడు మనకు కూడా చిరాగ్గానే ఉంటుంది కదా. ఇంకా మా పాపని చూస్తే హ్యాపీగా ఉంది. వన్ వీక్ అవుతుంది జ్వరం వచ్చి, ఈరోజు మంచిగా ఆడుకుంటుంది. మా ఇద్దరు పిల్లలు ఒకేసారి పడుకున్నప్పుడు ముందు మా బాబు లేస్తే సైలెంట్గా నా దగ్గరకు వస్తాడు. అదే ముందు మా పాప లేచిందంటే మా బాబు మీద పడి పొర్లి వాణ్ణి కూడా వెంట పెట్టుకొని వస్తుంది. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, అప్పుడు మా బాబాయ్ కొనిచ్చాడు ఈ సైకిల్ని మా బాబుకి. వీడేంటంటే పడుకునేటప్పుడు కూడా పక్కన పెట్టుకొని పడుకుంటున్నాడు ఈ సైకిల్ని. రోజు తుడుస్తూనే ఉన్నాడు. ఇంకా మేమున్న రూమ్లోనే పక్కనే పెట్టుకుంటున్నాడు ఎప్పుడు. వాడి సైకిల్ కనిపించకపోతే ఏడుస్తున్నాడు. వాడికి ఒక ఫ్రెండ్ అయిపోయింది సైకిల్ ఇప్పుడు. మా చుట్టుపక్కల ఉన్న ఏరియా మాత్రం మంచి గ్రీనరీ ఉంటుంది, చాలా బాగుంటుంది వెదర్ అయితే. వర్షం వచ్చినప్పుడు ఇంకా ఇంకా బాగుంటుంది.
పొల్యూషన్కి దూరంగా ఉంటుంది. అసలు రోడ్డు కనిపించదు మనకి. వారం రోజుల నుండి వర్షం పడుతూనే ఉంది. మా బాబు లోపలే ఉన్నాడు. వాడు మామూలుగానే లోపల ఉండడు, ఎప్పుడు బయటే తిరుగుతాడు. అలాంటిది ఒక వారం రోజులు కట్టేసినట్టు అయింది. ఇప్పుడు లోపలికి వెళ్దామన్నా అస్సలు వస్తలేడు వాడు. ఇప్పుడు టైం సాయంత్రం నాలుగైతే అవుతుంది. ఇంట్లో కొన్ని పనులు ఉంటాయి, అవన్నీ చేసుకొని ఇద్దరు పిల్లలకి స్నాక్గా లైట్గా ఫుడ్ అయితే తినిపించి, ఇంకా ఎక్కడికైనా వెళ్ళొచ్చినప్పుడు అన్ని పనులు మళ్ళీ కొత్తగా చేసుకుంటామా అనిపిస్తుంది. అన్ని పనులు ఉంటాయి. సాయంత్రం ఐదు అవుతుంది. కొంచెం స్కిన్ కేర్ అయితే తీసుకుంటా. నాకు మేకప్ అయితే సెట్ కాదు. ఇలా స్కిన్ని ప్రొటెక్షన్గా ఉంచుకుంటే అయినా కొంచెం బాగుంటుందేమో అన్న నమ్మకం నాకు. ఈవినింగ్ పనులు అయితే చేసుకుంటా. ఆలోపు మా ఆయన వచ్చి మా పిల్లల్ని అయితే చూసుకుంటాడు. తనే ఆడిస్తాడు, ఇంకా ఏదైనా తినిపిస్తాడు కూడా. బాగా హెల్ప్ చేస్తాడు పిల్లల విషయంలో అయినా ఏ విషయంలో అయినా హెల్ప్ చేస్తాడు బాగా. ఏ మాటకి ఆ మాటే చెప్పుకోవాలి, ఎవరి క్రెడిట్ వాళ్ళకే ఇవ్వాలి. మా పిల్లలకి పెంచడంలో మాత్రం మా ఆయన బాగా హెల్ప్ చేస్తాడు నాకు. చాలా బాగా చూసుకుంటాడు పిల్లల్ని. మా పిల్లలకి పెట్టే ఫుడ్ విషయంలో అయితే అస్సలు కాంప్రమైజ్ కాడు. మంచి హెల్దీ ఫుడ్ పెడతాడు వాళ్ళిద్దరికీ. నాకు ఒక రోజు మొత్తంలో బాగా ఇష్టమైన టైం ఏదైనా ఉంది అంటే అది సాయంత్రం చాయ్ టైం. మా ఆయన డ్యూటీ చేసుకొని వచ్చాక ఇద్దరం కలిసే చాయ్ తాగుతాం, మాట్లాడుకుంటూ చాయ్ తాగుతాం. నాకు చాలా ఇష్టం ఈ టైం అంటే. ఇక్కడ చెప్పాలని చెప్పడం లేదు, ఒక్కోసారి మా ఆయన సిక్స్ థర్టీకి రావాల్సింది ఎయిట్కి కూడా వస్తాడు. ఎయిట్కి వచ్చిన తర్వాత అయినా చాయ్ పెట్టకుండా మా ఆయన వచ్చిన తర్వాతే చాయ్ పెట్టుకుంటా. ఇది ఎందుకు చెప్తున్నా అంటే, ఇలా పర్టికులర్గా ఎందుకు చెప్తున్నా అంటే, ఆడవాళ్ళకి చిన్న చిన్న కోరికలు ఉంటాయి. అందులో ఒకటి తమ హస్బెండ్తో టైం స్పెండ్ చేయాలి అనుకుంటారు ఎప్పుడు. ఇంకా చాయ్ తాగేసి కొన్ని ముచ్చట్లు పెట్టుకొని ఇంకా నైట్ కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. మా బాబు కోసం ఎగ్ రోల్ అయితే చేస్తున్నా. అప్ప కావాలి అన్నాడు, అంటే చపాతీ అని అర్థం. అందులోకి ఎగ్ కూడా యాడ్ చేసి ఎగ్ రోల్ అయితే చేస్తున్నా. ఇలా చేసుకుంటే కొన్ని వెజిటేబుల్స్ కూడా తింటాడు అని ఇలా అయితే చేసుకుంటా. చాలా హెల్తీగా ఉంటుంది ఇలా పెడితే. నేను దీనికోసం ఉల్లిగడ్డ, క్యాబేజీ, క్యాప్సికమ్ ఇంకా క్యారెట్ అయితే యూస్ చేస్తున్నా. మా బాబు కోసం చేస్తుంటే మా ఆయన కూడా నాకు కూడా చెయ్యి అన్నాడు. సో తను కూడా ఎగ్ రోల్ అయితే చేస్తున్నా. తను ఒక్కడే తినడు, ఖచ్చితంగా అందులో సగం అయితే నాకు పెడతాడు. నేను మా ఆయన గొడవ పడ్డా ఏం జరిగినా సరే ఫుడ్ విషయానికి వచ్చేసరికి ఇద్దరం సగం సగమే తింటాం. ఇది పెళ్ళైనప్పటి నుండి ఇప్పటి వరకు ఇలానే కంటిన్యూ అవుతుంది. ఈ ఫుడ్ విషయానికి వచ్చేసరికి మా ఆయనని చూస్తే మా డాడీ గుర్తొస్తాడు. మా డాడీ కూడా ఇలానే పెట్టేవాడు. ఏం తింటే అది నాకు, మా అన్నకి, మా తమ్ముడికి పెట్టే వరకు తినేవాడు కాదు. ఈ ఫుడ్ విషయంలో మాత్రం మా డాడీని గుర్తు చేస్తాడు.
ఇదే కాకుండా మనుషులు రూమ్లో నుండి వెళ్ళగానే లైట్స్ ఆఫ్ చేయడం, ఫ్యాన్స్ ఆఫ్ చేయడం, టీవీ ఆఫ్ చేయడం ఇలాంటివి కూడా మా డాడీకి మా ఆయనకి మంచి దగ్గర పోలికలు ఉంటాయి. సో అట్లా మొత్తం మీద మాట్లాడుకుంటూ వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకున్నా. ఇప్పుడు పాప కోసం ఫుడ్ ప్రిపరేషన్ అయితే చేస్తున్నా. ఒక రెండు టీ స్పూన్ల వరకు రాగి పిండి తీసుకున్నా. ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మిగిలిన వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకుంటున్నా. ఇక్కడ హెల్తీగా ఉండాలి అంటే వెజిటేబుల్స్ అన్నీ కూడా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అలానే ఎక్కువసేపు ఫ్రై చేసుకోవద్దు, లైట్గా చేసుకుంటే సరిపోతుంది. కొంచెం మిరియాల పొడి వేసుకున్నా, మా బాబుకి కాబట్టి లైట్గానే వేసుకున్నా. అలానే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని ఒక గిన్నె తీసుకొని అందులో ఒక రెండు ఎగ్స్ని అయితే బ్రేక్ చేసుకుంటున్నా. అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఉప్పు, కొంచెం కారం వేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసుకుందాం. నేను ఇది మా బాబు కోసం చేస్తున్నా, అన్నీ కొద్ది కొద్దిగానే వేసుకుంటున్నా. పిల్లలకి అంత కారం ఉప్పు అయితే మంచివి కావు. ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ కూడా పక్కకి తీసుకొని పెట్టుకొని ఇప్పుడు అదే గిన్నెలో వీడియోలో అయితే చూపించలేకపోయాను. ఇంతకుముందు మనం నానబెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదా, అందులో నుండి చపాతీలు చేసుకొని ఇలా చపాతీలా తాల్చుకొని మందంగా ఉన్న ఒక గిన్నెలో వేసుకొని దాని మీద నెయ్యి వేసుకోండి. చపాతీ అంతా కూడా నెయ్యి అప్లై చేసిన తర్వాత ఇలా ఎగ్ మిశ్రమం ఉంది కదా, దాన్ని వేసుకొని చపాతీ మొత్తం కూడా అప్లై చేసుకున్న తర్వాత చపాతీ ఒకవైపు మంచిగా కాలిన తర్వాత మరోవైపు టర్న్ చేసుకొని దాన్ని కూడా నెయ్యి అప్లై చేసుకొని ఎగ్ని కూడా అప్లై చేసుకోండి. బాగా మంచిగా కాలిన తర్వాత వెజిటేబుల్ స్టఫ్ ఉంది కదా, దాన్ని మధ్యలో వేసుకోండి. ఇప్పుడు చపాతీని ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి బాగా కాల్చుకొని పక్కన పెట్టుకోండి. పిల్లలకి వండుకునేటప్పుడు ఎప్పుడు మంటని సిమ్లోనే పెట్టుకోవాలి, అది వాళ్ళ హెల్త్కి చాలా మంచిది. మా బాబుకి ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మా పాప విషయానికి వస్తే రాగి జావ అయితే చేసుకున్నా. ఇప్పుడు ఒక అరటిపండుని స్మాష్ చేసుకొని అందులో రాగి జావని వేసుకుంటున్నా. రాగి జావాని మంచి స్మూతీలా రెడీ చేసుకుంటే బాగుంటుంది. ఇలా రెండు మిక్స్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని పాపకి చల్లారిన తర్వాత తినిపిస్తాను. ఇప్పుడు టైం రాత్రి సెవెన్ అవుతుంది. ఇంతకంటే ముందే తినిపించాలి పిల్లలకి, ఒక సిక్స్ థర్టీకి తినిపిస్తే ఇంకా మంచిది. ఇంకా ఎగ్ రోల్స్ కూడా రెడీ అయిపోయినాయి. మా పాప ఫుడ్ అయితే తినింది. ఇప్పుడు మా బాబుకి మా ఆయన ఎగ్ రోల్ తినిపిస్తున్నాడు. కానీ మా పాపకి ఎగ్ రోల్ కావాలంట. ఇంకా మళ్ళీ మా పాప కోసం మా ఆయన ఒక హాఫ్ బాయిల్ అయితే వేశాడు, ఉప్పు కారం లేకుండా అది తినిపిస్తున్నాడు. అలానే మా బాబుకు కూడా తినిపించాడు. మా పిల్లల కోసం ఫుడ్ని ప్రిపేర్ చేస్తూ ఉంటే కూడా అంత కష్టంగా ఉండదు, కానీ వాళ్ళకి తినిపించడం పెద్ద టాస్క్ మాకు. ఆడుకుంటూ అల్లరి చేస్తూ ఇంకా తిరుగుతూ తింటారు. ఒక రెండు గంటలు ఒక మూడు గంటలు కూడా పడుతుంది. చూస్తున్నారు కదా, కొద్దిసేపు మా ఆయన తినిపించిన తర్వాత ఇంకా నాతో కాదు అనుకుని నాకు ఇచ్చాడు. ఇప్పుడు నా వంతు. ఇదంతా అయిపోయాక మాకు పడుకోవడానికి ఒక పన్నెండు.